హాయ్ సిస్టర్స్, ఏంటి రమ్యక్క ఈరోజు వీడియో పెట్టలేదని చాలా కోపంగా ఉన్నారా? చాలా మెసేజ్ చేస్తున్నారు సిస్టర్ చాలామంది. రమ్యక్క ఏంటి ఈరోజు వీడియో పెట్టలేదు, ఇన్ఫర్మేషన్ వీడియో ఇవ్వనన్నావు కదా, ఈరోజు ఎందుకు వీడియో పెట్టలేదని చెప్పి చాలా బిజీగా ఉన్నాను సిస్టర్. ఎందుకంటే ఇంట్లో సెల్ చేసుకునే హోల్సేల్ కస్టమర్స్ అయితే వచ్చారండి. మార్నింగ్ నుంచి అసలు వస్తూనే ఉన్నారు, చాలా బిజీగా ఉన్నాను. అది కాక చూసారు కదా ప్యాకింగ్స్, ఇవాళ చాలా ప్యాకింగ్ ఉందండి, చాలా బిజీగా ఉన్నాను. అసలు మెసేజెస్ కూడా రిప్లై ఇవ్వలేకపోయాను సిస్టర్. చాలా కాల్స్, మెసేజెస్, అడ్రస్ ఎక్కడ రమ్యక్క, అసలు అడ్రస్ ఎక్కడ అని. సిస్టర్ మాది అడ్రస్ వచ్చేసి విజయవాడ పాయకాపురం. ఎందుకంటే ఈ నాలుగు రోజు ఓన్లీ ఆన్లైన్ చేస్తున్నాను సిస్టర్. ఆఫ్లైన్ అనేది ఓన్లీ ఇంట్లో సేల్ చేసుకునే హోల్సేల్ కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళనే రాణిస్తున్నాము. ఎందుకంటే వాట్సాప్ మెసేజెస్కి రిప్లై ఇవ్వడానికి టైం సరిపోవట్లేదండి. మళ్ళీ వచ్చిన కస్టమర్స్ని కూడా చూసుకోలేము కదా, దానివల్లేనండి, అంతకు మించి అయితే ఏం లేదు. అందరు తిట్టేసుకుంటున్నారు అడ్రస్ ఎక్కడ అడ్రస్ ఎక్కడ అని కామెంట్స్లో కూడా. అలాగే రేపు కూడా అద్దరిపోయే సూపర్ ఆఫర్ అండి, చాలా పెద్ద ఆఫర్ అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. రేపు టాప్స్ వచ్చేసి జస్ట్ రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. ఆల్రెడీ వీడియో తీసాను, రెడీగా ఉంది, రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తాను. ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళకైతే బంపర్ ఆఫర్ అండి, అసలు తీసుకెళ్ళి మంచి మార్జిన్తో సేల్ చేసేసుకోవచ్చు. కాస్ట్ ఓన్లీ రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. రేపు వచ్చేసి మట్టుకి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు పెడుతున్నాను. మంచి హై క్వాలిటీ టాప్స్ అండి ఇవి. ఇవి వచ్చేసి అన్ని బ్రాండెడ్ టాప్సే. చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా సూపర్గా అయితే ఉన్నాయండి. చాలా కలెక్షన్ అయితే పెట్టేశాను. వీడియో చాలా పెద్దదవుద్ది, ఎందుకంటే నేను ఇంత కలెక్షన్ ఎందుకు పెట్టానంటే సిస్టర్, ఆ రోజు వీడియో పెట్టేశాను అనుకోండి, ఆ రోజు వీడియో పెడితే ఈవినింగ్ కల్లా అయిపోతుంది. కొంతమందికి నోటిఫికేషన్ అనేది రెండు రోజులకి వెళ్తుంది, వాళ్ళు చూసేసరికి కలెక్షన్ ఉండట్లేదు, అయిపోతుంది. అందుకనే చాలామంది ఏంటంటే బాధపడుతున్నారు, సిస్టర్ మీరు ఆఫర్ పెడుతున్నారు, ఆఫర్ మా దాకా రావట్లేదు అని అంటున్నారు. అందుకనే రేపటి కలెక్షన్లో చాలా టాప్స్ పెట్టానండి. ఎందుకంటే ఏ కస్టమరు బాధపడకూడదు, వాళ్ళకి నోటిఫికేషన్ రెండో రోజు వెళ్ళినా కానీ వాళ్ళకి టాప్స్ అందాలి అని చెప్పి నేను రేపటి వీడియోలో చాలా కలెక్షన్ పెట్టాను. చూడండి, ఓపిక్గా చూస్తే మంచి కలెక్షన్ అనేది అందుతుంది. జస్ట్ రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమేనండి. హెవీ క్వాలిటీ టాప్స్ అనమాట, చాలా బాగున్నాయి. మీరు ఎంత ఓపిక చేసుకొని వీడియో చూస్తే మీకు అంత మంచి కలెక్షన్ అనేది అందుతుందండి. రేపు మార్నింగ్ టెన్ కల్లా వీడియో అప్లోడ్ అవుద్ది, ఎవరు మిస్ అవ్వద్దు. జస్ట్ రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. ఆ వీడియోలో మీరు ఏదన్నా తీసుకోండి, రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. రేపు మార్నింగ్ వీడియో అప్లోడ్ అవుతుంది. వీడియో హ్యాపీగా చూసి మీకు నచ్చిన టకా టకా తీసుకోండి. మళ్ళీ ఈ ఆఫర్ అనేది నేను మనకి సబ్స్క్రైబర్స్ ఫిఫ్టీ కే అయిన తర్వాతే ఇస్తానండి. ఇప్పట్లో అయితే మనం ఎంత ఆఫర్స్ అయితే ఇవ్వలేము సిస్టర్. ఎందుకంటే మీకు నేను మాట ఇచ్చాను, ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత షాప్ ఖాళీ అయిన తర్వాత ఖాళీ అయినంత వరకు ఆఫర్స్ పెడతానని. అదే మాట ప్రకారం మీకు షాప్ ఖాళీ అయిన దాకా మంచి ఆఫర్స్ ఇస్తూనే ఉంటాను. మళ్ళీ మనకి ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత ఇదే ఆఫర్స్ నేను మళ్ళీ రన్ చేస్తానండి. రేపైతే వీడియో ఎవరు మిస్ అవ్వద్దు. కాస్ట్ ఓన్లీ రెండు వందల డెబ్బై రూపాయలు. సూపర్ సూపర్ సూపర్గా ఉన్నాయి. ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే పెడుతున్నాను, చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. Okay sister, bye, take care.